కుంభరాశి జాతకులు ఎంత ధనం సంపాదించినా ధనం మిగలడం లేదు. ధనం వస్తుంది, వెళ్ళిపోతుంది. ఏం చేయాలి స్వామి అని ఎదురు చూస్తున్నారా? బాధపడుతున్నారా? ఖచ్చితంగా మీకు ఈ యొక్క పరిష్కారం, డబ్బు నిలబడాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి వారు ఎంత కష్టపడతారో వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలితం లేకుండా అంతే ఇబ్బంది పడుతుంటారు. ఏదో ఒక అవసరం వస్తుంది, అవసరమైన ఖర్చు వస్తుంది, కుటుంబ నిమిత్తమైన ఖర్చులు వచ్చేస్తూ ఉంటాయి. ధనం దాచుకున్న ఖర్చు అయిపోతుంటుంది. ధనం నిలబడే మార్గం కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం బలంగా ఉండాలి. అమ్మ ఆశీర్వాదం ఉండాలంటే ఈ రాశిలో ఉన్న ఆడవారు ఖచ్చితంగా శుక్రవారం తలస్నానం చేసి లక్ష్మీదేవికి నెయ్యితో ఐదు వత్తుల దీపం పెట్టి ఆ రోజు తెల్ల చీర కట్టుకుని ఉపవాస దీక్ష చేసి ఇలా శుక్రవారాలు ఐదు చెయ్యండి. ధనం నిలబడుతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.